దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము 18వ కీర్తన 28వ చరణము. నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలన చేస్తే సర్వోన్నతుడును జీవాధిపతి అయిన యేసయ్య మన పక్షమునందు మనకు తోడై ఉండి ఆయన రెక్కల మాటున మనకు ఆశ్రయమునిచ్చి ఆరిపోయిన స్థితిలో ఉన్న మన జ్యోతులను వెలిగిస్తారు. మన దీపమును వెలిగించువాడు ఆయనే. మకమకలాడుతున్న జనపనార ఒత్తులను యెహోవా ఎన్నడును ఆర్పివేయడు. మన దేవుడు మన చీకటిని మనకు వెలుగుగా చేస్తారు. భక్తుడైన దావీదు జీవితములో ఎన్నో చీకటికరమైన పరిస్థితులు, గాఢాంధకరమైన పరిస్థితుల మధ్య సంచరించి మరణ ఛాయలలోనికి వెళ్ళినప్పటికీ యెహోవా అతని పక్షమున వహించి దావీదునకున్న చీకటిని వెలుగుగా మార్చి ప్రతి సందర్భములోనూ అతనికి క్షేమస్థితిని దయచేశారు. దీనులకు సువర్తమానము ప్రకటించుటకును, నలిగిన హృదయము కలిగిన వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదల నిచ్చుట కొరకును, బంధింపబడుచున్న వారికి విముక్తిని ప్రకటించుటకును, చీకటిలో కూర్చుండు వారికి వెలుగిచ్చుట కొరకును ప్రభువైన యేసు ఈ లోకమునకు వచ్చారు. సర్వము ఎరిగిన దేవుడు ఆయనే మనకు నిత్యమైన వెలుగుగా ఉండి మన చుట్టూ అలుముకున్న అనారోగ్యతలు అనే చీకటిని, ఆర్థిక ఇబ్బందులు అనే చీకటిని, కుటుంబ సమస్యలు అనే చీకటిని, ఇంకా ఇలా అనేక రకమైన చీకటికరమైన పరిస్థితుల నుంచి మనలను విడిపించి మనకు వెలుగుమయమైన పరిస్థితులను దయచేయాలంటే మొదటిగా దేవుని జీవ వాక్కులను మన హృదయాలలో సమృద్ధిగా నివసింపనీయాలి. ఆయన నోటి ఉపదేశమును అవలంబించాలి. వాక్యానుసారమైన జీవితాన్ని మనము కలిగి ఉండాలి. దేవుని వాక్యము మన పాదములకు దీపమును, మన త్రోవలకు వెలుగునై ఉన్నది.
ఆయనను వెంబడించువారు చీకటిలో నడువక జీవపు వెలుగును కలిగి ఉంటారు. రెండవదిగా, దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషముల నుండి యేసు క్రీస్తు రక్తము ద్వారా పవిత్రులుగా చేయబడాలి. యథార్థమైన ప్రవర్తన కలిగి ఆయనకు ఇష్టము లేని వాటిని మనలో నుండి పూర్తిగా తొలగించుకోవాలి. అసలు ఈ పాప దోష అతిక్రమ క్రియల వల్లే కదా మన బ్రతుకులలో వెలుగుపోయి చీకటి అలుముకుంటుంది. మరి నేటి నుంచైనా పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవిద్దామా? నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మా చీకటిని మాకు వెలుగుగా చేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్నందరినీ దీవించునుగాక.